హలో.
అన్న నేను తమ్ముని మాట్లాడతానా?
ఆ, చెప్పురా, ఏం ఏం సంగతి?
అన్న ఏమైందన్న, నేను చెప్పిన పని ఇలా నీకు ఐదు లక్షలు చూడమంటే కదా అన్న.
అరే ఐదు లక్షలు అంటే ఐదు రూపాయలు అనుకుంటాను, ఐదు లక్షలు ఎక్కడ అయితలేవురా. ఎంత నేను ఎతికినా కానీ చాలామందిని అడుగుతాన్నా, ఎవరిని అడిగినాక ఐదు లక్షలు అయితే అంటారు, పైసలు అయితలేవు అసలు.
సరేనా, ఇప్పుడు జాబు మరి వాడు ఐదు లక్షలు ఏం లేదంటాడు.
కరెక్టే నీ బాధ. ఇప్పుడు నాకు నీకు జాబ్ దొరికితే మంచిదే అని నాకు కూడా ఉంది ఉన్నది, కానీ ఎంత అడిగినా అయితలేవు తమ్మా. మరి ఇక ఒక ఆయన అయితే ఓ యాభై వేలు అయితే ఇస్తాను నేను, కానీ అంతకెక్కువ కావన్నాడు. మరి అట్లా అమ్మి అన్న మరి ఏదన్నా వ్యాపారం పెట్టిస్తా, అదన్నా చేసుకో. మరి అది దొరకని మనకి ఎల్లు అనలేని మనం ఏం చేస్తాం మరి?
ఆ భూమి అమ్ముదా ఏమవుతుందన్న?
భూమి అమ్మితే ఎట్లా మనం ఎట్లా బతుకుతాం రా ఎల్లకాలము? భూమి ఉంటే భూదేవి అంటే ఆ ఎల్లకాలం మనకు పనిచేస్తుంది.
అరే అది ఎల్లకాలం ఏం పడుతుంది, జాబ్ ఉంటే మనం మంచిగా బతుకుతాం కదా అన్న.
జాబ్ ఉంటే బతుకుతాం కానీ ఎట్లయినా కానీ భూమి ఉన్నట్టు కాదమ్మా.
ఏమో అన్న, మరి నువ్వు ఎట్లా చేసి నాకు కావాలి మరి పైసలు అయితే కావాలి.
తర్వాత చేసుకునే కొద్ది రోజులు నువ్వు వ్యాపారం చేసుకొని ఏదన్నా ఏదన్నా రాయి రాక రాకపోతే చూద్దాం కానీ
ఏది పడ్డాక జాబ్ వస్తుంది అన్న.
యజమా దగ్గర రాదు కానీ భూమి అమ్మితే ఎట్లా రాతమ్మా?
అరే జాబ్ అంటే కాంపిటీషన్ ఉంది అన్న. ఐదు లక్షలు ఇస్తున్నాను, ఇంకో పది లక్షలు ఇస్తున్నాను అంటాడన్న.
కరెక్టే, జాబ్ వస్తుంది నీకు. ఇప్పుడు అమ్మేటు పోతుంది, మేమేటు పోతాము, అందరిని చేస్తావా నువ్వు జాబ్ వస్తే?
అరే చాలా అన్న, నేను నేను చదవకపోతే నేను ఇన్ని రోజులు మరి ఉత్తగానే చదువుకున్నాను అన్న.
అరే నువ్వు నా తమ్ముని అయితే మరలా నా చెల్లి అవుతుందా, లేకపోతే నా ఆ, నా కుటుంబం అవుతుందా? ఆమె వేరే కాడికి వస్తుంది, నా పిల్లలకు నా కొడుకులకు అంటది. రేపు భూమి అమ్ముకొని నేను ఎక్కడ పోవాలనుకుంటున్నావు తమ్మా?
లేదన్నా నువ్వు ఇక మనకు పొత్తులో వచ్చిన నా నా పాలకు వచ్చిన
తీసుకో, నీ పాలకు వచ్చిన దానికి నీకు ఐదు లక్షలు వస్తాయా? తీసుకో
ఏమో నువ్వు
తీసుకో తమ్మా. నాకు నీ మీద ప్రేమ లేనట్టు మాట్లాడుతున్నావు కదా నువ్వు.
రెండు రోజులు నాకైతే పైసలు అరేంజ్ చేయన్న, ఎందుకంటే.
అరే ఇన్ని కష్టాలు పడి నిన్ను చదివిపించింది ఎందుకేనా తమ్మా?